నెల్లూరు జిల్లా వ్యాప్తంగా మొత్తం 7 అసెంబ్లీ నియోజకవర్గాలుండగా ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఒక పింక్ పోలింగ్ బూత్ ఏర్పాటు చేశారు. పింక్ పోలింగ్ బూత్ అనగా ఒక నియోజకవర్గానికి సంబంధించి మహిళలు అధికంగా ఓటు హక్కు కలిగిన పోలింగ్ బూత్ ను పింక్ పోలింగ్ బూత్ గా పరిగణలోకి తీసుకుని ఆ ఎన్నికల బూత్ ను పింక్ పోలింగ్ బూత్ గా నిర్ణయించినట్టు ఎన్నికల అధికారులు తెలియజేశారు. అన్ని పోలింగ్ బూతుల్లాగానే ఈ పింక్ పోలింగ్ బూత్ లో కూడా దివ్యాంగులకు వీల్ చైర్ తో పాటు నీటి సౌకర్యం, మెడికల్ సిబ్బందిని అందుబాటులో ఉంచి ఓట్లు వేసేందుకు వచ్చిన ఓటర్లకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు పూర్తి చేసినట్లు ఎన్నికల అధికారులు తెలియజేశారు. నెల్లూరు జిల్లా వ్యాప్తంగా మొత్తం 7 అసెంబ్లీ నియోజకవర్గాలుండగా ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఒక పింక్ పోలింగ్ బూత్ ఏర్పాటు చేశారు. పింక్ పోలింగ్ బూత్ అనగా ఒక నియోజకవర్గానికి సంబంధించి మహిళలు అధికంగా ఓటు హక్కు కలిగిన పోలింగ్ బూత్ ను పింక్ పోలింగ్ బూత్ గా పరిగణలోకి తీసుకుని ఆ ఎన్నికల బూత్ ను పింక్ పోలింగ్ బూత్ గా నిర్ణయించినట్టు ఎన్నికల అధికారులు తెలియజేశారు. అన్ని పోలింగ్ బూతుల్లాగానే ఈ పింక్ పోలింగ్ బూత్ లో కూడా దివ్యాంగులకు వీల్ చైర్ తో పాటు నీటి సౌకర్యం, మెడికల్ సిబ్బందిని అందుబాటులో ఉంచి ఓట్లు వేసేందుకు వచ్చిన ఓటర్లకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు పూర్తి చేసినట్లు ఎన్నికల అధికారులు తెలియజేశారు.